చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. పటాన్చెరు, అమీన్పూర్, రామచంద్రాపురం ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. నిజాంపేట, కూకట్పల్లి, చందానగర్, మియాపూర్, గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో భారీ వానలు పడుతున్నాయి. పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. బేగంపేట, సికింద్రాబాద్ రూట్లో మోకాల లోతు వరద నీరు నిలిచిపోయింది. దీంతో ఆ రూట్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అటు సిటీ శివారు ప్రాంతాల్లోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. పటాన్చెరు, అమీన్పూర్, రామచంద్రాపురం ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. నిజాంపేట, కూకట్పల్లి, చందానగర్, మియాపూర్, గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో భారీ వానలు పడుతున్నాయి. పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. బేగంపేట్, సికింద్రాబాద్ రూట్లో మోకాల లోతు వరద నీరు నిలిచిపోయింది. దీంతో ఆ రూట్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అటు సిటీ శివారు ప్రాంతాల్లోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రైట్, ఇక భారీ వర్షంతో బేగంపేటలో ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురయ్యాయి. బేగంపేట నుంచి మరింత సమాచారం అజయ్ లైవ్లో అందిస్తారు. అజయ్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ అనిల్, ఒక్కసారిగా hyderabad నగర వ్యాప్తంగా hyderabad సెంట్రల్ hyderabadతో పాటు నగర శివారు ప్రాంతాలు మొత్తం కూడా వర్షం దంచుకొట్టింది సాయంత్రం నుండి. సో కొన్ని ప్లేసెస్లో ఇంకా వర్షం కంటిన్యూ అవుతుంది. సో hyderabad సంబంధించి చాలా ప్లేసెస్లో వర్షపు నీరు రోడ్డుపై వచ్చి చేరడంతో పాటు కొంతవరకు ట్రాఫిక్ సంబంధించిన కంజెషన్ అనుకోవచ్చు, ట్రాఫిక్ సంబంధించి కొంతవరకు ఇబ్బందులు కొన్ని ఏరియాల్లో నెలకొంటున్న సిచ్యువేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది hyderabadలో. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం, ఇది బేగంపేట సంబంధించిన ఫ్లైఓవర్. ఆల్మోస్ట్ ఆ కేబీఆర్ పార్క్ నుండి ఇటు పంజాగుట్ట మీదుగా పంజాగుట్ట మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ ఉంది. దాంతోపాటు ఇటు బేగంపేట్, బేగంపేట నుండి సికింద్రాబాద్ వెళ్ళే రూట్ మొత్తం కూడా ఎక్కడికక్కడ వాహన రాకపోకలకు సంబంధించి కొంతవరకు స్లోగా వాహనాలు ముందుకు కదులుతున్న పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాము. స్లోగా ముందుకు కదిలినప్పటికి కూడా కొన్ని ప్లేసెస్లో వాహనాలు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రస్తుతము ఇలాంటి పరిస్థితి hyderabad నగరంలో కొన్ని ప్లేసెస్లో ఎస్టాబ్లిష్ అవుతున్న పరిస్థితి. దాంతోపాటు ఈరోజు కొంతవరకు ఫ్లాగ్ హోయిస్టింగ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఇళ్ళకే పరిమితమయ్యారు కాబట్టి కొంతవరకు ట్రాఫిక్ సంబంధించి ఈరోజు కాస్త తక్కువగానే ఉంది అని చెప్పాలి. లేదు అంటే వర్షము పడినప్పుడు సాధారణంగా ఒకవేళ వర్కింగ్ డే అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఇదే ట్రాఫిక్ సమస్య ఇంకా దీనికంటే రెండింతలు మూడింతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్లో వాహనాలు ముందు కదులుతున్నప్పటికీ కూడా దాదాపు జూబ్లీ హిల్స్, కేబీఆర్ పార్క్ నుండి పంజాగుట్ట, పంజాగుట్ట నుండి బేగంపేట్, బేగంపేట నుండి సికింద్రాబాద్ ఈ రూట్ మొత్తం కూడా ఇదే ట్రాఫిక్ సంబంధించిన కంజెషన్, ఇదే ట్రాఫిక్ సంబంధించి వెహికల్ మూవ్మెంట్ స్లోగా ముందుకు కదులుతున్న పరిస్థితి. దాదాపు వర్షము కురిసి ఆగిపోయింది. వర్షం ఆగిపోయినప్పటి నుండి కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. hyderabad సెంట్రల్ hyderabad సంబంధించి చాలా ప్లేసెస్లో కూడా ఈ రకమైన ట్రాఫిక్ కంజెషన్ అనేది చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అయిన పరిస్థితి ఇంకా కూడా నెలకొంది. ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ పోలీసులు కూడా అలర్ట్ అయిపోయారు. ఎందుకంటే ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఎక్కడికక్కడ మానిటరింగ్ కూడా చేస్తున్న పరిస్థితి. గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనే దానిపైన ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న అధికారుల నుండి పూర్తి స్థాయిలో కూడా హైయర్ అఫీషియల్స్ ఎప్పటికప్పుడు ఆరా తీసి తీయడంతో పాటు ట్రాఫిక్ సంబంధించి ఎక్కడైతే ట్రాఫిక్ కంజెషన్ కావచ్చు, ట్రాఫిక్ సంబంధించి ఎక్కడైతే వాహనాలు ఎక్కువగా నిలుస్తున్నాయో అక్కడ ఆల్టర్నేట్ సంబంధించి ఆల్టర్నేట్ రూట్స్లో వాటిని డైవర్ట్ చేసి ఎక్కడ ట్రాఫిక్ సంబంధించిన ఇబ్బందులు తలెత్తకుండా చూడాలి అనేది మాత్రము ట్రాఫిక్ పోలీసుల నుండి, ట్రాఫిక్ సంబంధించిన హయ్యర్ అఫీషియల్స్ నుండి, ట్రాఫిక్ సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నట్లు మనకు తెలుస్తుంది. బేగంపేట సంబంధించి మాత్రం మొత్తం ఎక్కడికక్కడ వాహనాలు అంటే కాస్త ముందుకు కదులుతున్నట్లు అనిపిస్తున్నా కూడా వెహికల్ మూవ్మెంట్ అనేది స్లోగా ఉండడంతో పాటు వాహనాలు కొంత మేరకు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా సిగ్నల్స్ కావచ్చు, లేకపోతే కూడల్ లాంటి సెంటర్ రో మాత్రము అన్ని వైపుల నుండి వెహికల్స్ అనేది ఒక్కసారే ఫ్లోటింగ్ ఉంది కాబట్టి వెహికల్స్ నిలిచిపోయే పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దాంతోపాటు ముఖ్యంగా చాలా ప్లేసెస్లో వర్షపు నీరు రోడ్లపై వచ్చి చేరిన క్రమంలో ఇటు ట్రాఫిక్ జామ్తో పాటు కొంతవరకు రోడ్డు కనిపించకపోవడము, సో రోడ్డు పైన వర్షపు నీరు చేరిన పరిస్థితుల్లో అధికారులు వాటిని కూడా నోటీస్ చేయడము, వాటిని ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్. hyderabad నగరంలో వర్షము స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా అధికారులందరూ కూడా అలర్ట్ అయిపోయిన సిచ్యువేషన్ నెలకొంది. ముఖ్యంగా ఇటు ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీ డిజాస్టర్ టీమ్స్తో పాటు మాన్సూన్ రెస్క్యూ టీమ్స్ సంబంధించి అందరూ కూడా అలర్ట్ అయిపోయారు. పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంతాలకు సంబంధించి hyderabadలో వర్షం కురిసింది అంటే ఎక్కువగా లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. గతంలో hyderabad సంబంధించి వర్షం కురిసిన సిచ్యువేషన్స్లో మనం చూసాము. సో లోతట్టు ప్రాంతాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం ఫోకస్ చేసింది. అటు జిహెచ్ఎంసీకి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ అనుకోవచ్చు, లేకపోతే అక్కడ సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వర్షానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది ఈ అధికారులు అయితే అపీల్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. పూర్తిగా వర్షం కురుస్తుంది కాబట్టి ఇలాంటి సమయాల్లో అత్యవసరమైతేనే బయటకు రావాలి. అనవసరంగా బయటకు వచ్చి ఇటు ట్రాఫిక్ కావచ్చు, లేకపోతే ఇతరేతర ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి అనవసరంగా బయటకు రావద్దు అని చెప్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గతంలో కూడా వర్షాలు కురిసినప్పుడు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు కూడా వర్షాలు కురిసిన టైంలోనే జరుగుతాయి. ఎందుకంటే మొత్తం వర్షపు నీరు రోడ్డుపై వచ్చి చేరిన క్రమంలో కొంతవరకు రోడ్డు కనిపించకపోవడం కావచ్చు, లేకపోతే రోడ్డు అంతా కూడా నాని తడిచి ఉంటుంది కాబట్టి ఈ టైంలో వెహికల్ అనేది స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలాంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి కాబట్టి అత్యవసరమైతేనే బయటికి రావాలి, అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దు. ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి ట్రాఫిక్ పోలీసులు అయితే కొన్ని ప్లేసెస్లో ఇటు మెహదీపట్నం టువర్డ్స్ మాసబ్ ట్యాంక్ వచ్చే రూట్ మొత్తం కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి. దాంతోపాటు కేబీఆర్ పార్క్ నుండి ఇటు పంజాగుట్ట, పంజాగుట్ట టువర్డ్స్ బేగంపేట్, బేగంపేట నుండి సికింద్రాబాద్ వెళ్ళే రూట్ ఇది మొత్తం కూడా ట్రాఫిక్ సంబంధించి కొంతవరకు వెహికల్ మూవ్మెంట్ అనేది ఉన్నప్పటికి కూడా చాలా స్లోగా వెహికల్స్ ముందుకు కదులుతున్న పరిస్థితి నెలకొంది. ఇటు ఈ రోడ్తో పాటు చాదర్ఘాట్ మలక్పేట్ సంబంధించి చాదర్ఘాట్ మలక్పేట్ సికింద్ర దిల్సుఖ్ నగర్ వెళ్ళే రూట్ సంబంధించి చాదర్ఘాట్ నుండి మలక్పేట్ వరకు కొంతవరకు ట్రాఫిక్ సంబంధించి వెహికల్స్ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి రూట్స్లో ఒకవేళ వెళ్ళాలి అనుకున్నా కూడా ఆ రూట్స్ని అవాయిడ్ చేయాలి, ఆల్టర్నేట్ రూట్స్ని ఎంచుకోవాలి అనేది ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ మూడు కమిషనరేట్ పరిధుల్లో కూడా వర్షము అంటే ఆల్మోస్ట్ ఈరోజు సాయంత్రం కురిసిన వర్షానికి సంబంధించి హైదరాబాద్, సెంట్రల్ హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాలు కలుపుకొని మొత్తం ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో కూడా వర్షం కురిసిన పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం మూడు కమిషనరేట్ పరిధుల్లో కూడా అలర్ట్ అయిపోయింది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం మళ్ళీ ఒకసారి అంటే వెహికల్స్ ఒకేసారి వర్షం తగ్గిన తర్వాత రోడ్లపైకి వస్తున్న క్రమంలో చాలా క్లియర్గా ట్రాఫిక్ సంబంధించిన కంజెషన్, ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ జామ్ అనేది చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో హైదరాబాద్ నగరంలో ఇదే సిచ్యువేషన్ చాలా ప్లేసెస్లో కూడా కంటిన్యూ అవుతున్న పరిస్థితి. సో ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికైతే హైదరాబాద్ సంబంధించి ట్రాఫిక్ పోలీసులు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్కి చేరుకొని ఎక్కడైతే ట్రాఫిక్ సంబంధించి ఎక్కువగా వెహికల్స్ నిలుస్తున్నాయో అక్కడ ఆల్టర్నేట్ రూట్స్ని ఎంచుకొని వాటిని డైవర్ట్ చేస్తున్న సిచ్యువేషన్ ప్రస్తుతం నెలకొంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసే రూట్ మొత్తం కూడా పంజాగుట్ట నుండి బేగంపేట వచ్చే రూటు. ఇది బేగంపేట ఫ్లైఓవర్ పైన మనం ఉన్నాం. బేగంపేట ఫ్లైఓవర్ పైన ఎక్కడికక్కడ వాహనాలన్నీ కూడా నిలిచిపోవడము, ఒకవేళ వాహనాలు కదిలినా కూడా కాస్త కదలడము, దాని తర్వాత మళ్ళీ వాహన వెహికల్ మూవ్మెంట్ అనేది కొంతవరకు స్లోగా సాగుతున్న సిచ్యువేషన్. సో ఇది ఇంకొక గంట పాటు ఇదే వెహికల్ మూవ్మెంట్ కావచ్చు, లేదా ట్రాఫిక్ సంబంధించి ఇదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది అనేది అయితే అధికార యంత్రాంగం కొంతవరకు ఎస్టిమేట్ వేస్తుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు మరి రాత్రి కూడా ఒకవేళ మళ్ళీ వర్షం కురిస్తే ఖచ్చితంగా ఇంకా పూర్తిగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ట్రాఫిక్ సంబంధించి మొత్తం కూడా ట్రాఫిక్ కంజెషన్ కావచ్చు, ట్రాఫిక్ సంబంధించిన జామ్లు పూర్తి స్థాయిలో క్లియర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇంకొక గంట పాటు సమయం పట్టే అవకాశం ఉంటుంది అనేది ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. సో హైదరాబాద్ నగర వ్యాప్తంగా వర్షము కురిసింది, ఇంకొన్ని ప్లేసెస్లో వర్షం కంటిన్యూ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దు, అత్యవసరం ఎమర్జెన్సీ అయితేనే బయటికి రావాలి అనేది మాత్రం అధికారులు ఒక సూచన చేయడంతో పాటు ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో నెలకొన్న ట్రాఫిక్ కంజెషన్ అనుకోవచ్చు, ట్రాఫిక్ సంబంధించి ఏదైతే జామ్ ఏదైతే ఉందో ఇది ఇంకొక గంట పాటు కొనసాగే అవకాశం ఉంది. సో ఇంకొక గంటలో పూర్తిగా ఆ ట్రాఫిక్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ సంబంధించి వాహనాల్ని ఎప్పటికప్పుడు ఆల్టర్నేట్ రూట్స్ని ఏర్పాటు చేసి డైవర్ట్ చేస్తున్నాము అనేది మాత్రము ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి హైదరాబాద్ నగరంలో మాత్రం చాలా ప్లేసెస్లో ట్రాఫిక్ సంబంధించిన కంజెషన్, వెహికల్ మూవ్మెంట్ అనేది చాలా స్లోగా సాగుతున్న పరిస్థితి ప్రస్తుతం హైదరాబాద్లో నెలకొంది అని.
Right Ajay, thank you. చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక బంజారాహిల్స్లో వర్షానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లక్ష్మి అందిస్తారు.
తెలంగాణకు వాతావరణ శాఖ ఎల్లో అండ్ ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మనకి గంట నుంచి హైదరాబాద్లో పాటు తెలంగాణలో అక్కడక్కడ భారీగా వానలు పడుతున్నాయి. హైదరాబాద్ విషయానికి వస్తే కనుక గచ్చిబౌలి నుంచి మొదలు పెడితే మనకి ఎల్బీ నగర్ వరకు కూడా ఎడతెరిపి లేకుండా కూడా వాన అనేది దంచుకొడతాం అనేది జరుగుతుంది. ఈ భారీ వానలు రెండు గంటల పాటు కంటిన్యూగా పడతాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అలర్ట్ అనేది జారీ చేసింది. ఒకసారి మనం ఈ అలర్ట్ గురించి కనుక మాట్లాడుకోవాలంటే ఆ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడతాయని ఆ వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. సో ఇప్పటికే రాష్ట్రానికి ఎల్లో అండ్ ఆరెంజ్ అలర్ట్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ భారీ వానలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా ఆరెంజ్ అలర్ట్ అనేది జారీ చేయడం అనేది జరుగుతుంది. సో అలాగే రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఉంటాయని ఐఎండి తెలపడం జరుగుతుంది. ఆ గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల ఆ వేగంతో కూడిన ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు మెరుపులతో పాటు ఈ గాలులు ఉంటాయని వాతావరణ శాఖ కూడా చెప్తుంది. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, అలాగే నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్, ఆ దాంతోపాటు మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్ ఇలా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుందని రెండు రోజుల పాటు వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే కనుక భారీ వర్షాలు ఉంటాయని కూడా పేర్కొనడం జరిగింది. ఈ వర్షాలు కూడా రెండు రోజుల పాటు కంటిన్యూ అవుతాయని చెప్పడం జరిగింది. శేర్లింగంపల్లి, కూకట్పల్లి, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఇలా ప్రతి చోట కూడా ప్రతి ఏరియాలో భారీ వానలు ఉంటాయని వాతావరణ శాఖ అలర్ట్ అనేది జారీ చేయడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ ఈ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్న సంగారెడ్డి ఇలాంటి జిల్లాల్లో కూడా ఎడతెరుపు లేకుండా వాన పడుతుందని ఆ చెప్పడం జరిగింది. ఇప్పటికే మనకి ఆ బీరంగూడ, అమీన్పూర్, పటాన్ చెరువు, బిహెచ్ఈఎల్, కృష్ణ ఇలాంటి ప్రాంతాల్లో ఇప్పటికే ఆ నైన్ సెంటీమీటర్ల వాన పడిందని కూడా ఆ వాతావరణ శాఖ చెప్తుంది. ఒకసారి మనం విజువల్ విషయానికి వస్తే ఒకసారి చూస్తున్నాం కదా, మోకాలి లోతులో ఆ నీళ్ళన్నీ కూడా పేరు ఉండిపోయి స్ట్రక్ అయిపోయి కనిపిస్తుంది. ఆ వాన నీటిలోంచే వెహికల్స్ వెళ్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మోకాలు లోతులో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ప్రతి చోట కూడా ఆ ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ మనం బంజారా హిల్స్ లో ఉన్నాం. బంజారా హిల్స్ లో ఆ కేబీఆర్ పార్క్ దగ్గర ఈ వాన నీరంతా కూడా స్ట్రక్ అయిపోయడం జరిగింది. అలాగే అపోలో దగ్గర కావచ్చు, దాంతోపాటు ఆ ఫిలిం నగర్, అలాగే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఇలా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు అంటే రోడ్డు సాఫీగా ఉన్నంత బాగానే నడుస్తుంది. కానీ ఎక్కడైతే కొంచెం పల్లం ఉంటుందో ప్రతి చోట కూడా ఇలా మోకాలు లోతు ఆ నీరు అనేది స్ట్రక్ అయిపోవడం జరిగింది. ఈ రోజు అయితే కొంతవరకు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ independence day కాబట్టి ఆ చాలా వరకు ఆ వెహికల్స్ అనేవి ఇళ్లలోనే ఉండి ఎవరికి వాళ్ళ ఇళ్లలో కానీ లేదు చాలా మంది అంటే సిటీ విషయానికి వస్తే కనుక ఆ కంటిన్యూగా ఫైవ్ డేస్ హాలిడేస్ ఉండడంతో అంటే థర్స్డే నుంచి మండే వరకు హాలిడేస్ అనేవి ఉండడంతో అంతా కూడా చాలా మంది వాళ్ళ వాళ్ళ ఊర్లకి కావచ్చు, లేదు ట్రిప్స్ అనేవి ప్లాన్ చేసుకుని చాలా మంది అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారు. దానివల్ల కూడా కొంతవరకు ట్రాఫిక్ అంటే వర్కింగ్ డే కాకపోవడంతో ట్రాఫిక్ అనేది ఆ తక్కువగానే కనిపిస్తుంది. కాకపోతే ఆ ఉన్న సిగ్నల్స్ ఎక్కడైతే ఉన్నాయో సిగ్నల్స్ ఉన్న ప్లేసెస్లో మాత్రం ఆ ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ వరకు కిలోమీటర్ వరకు మాత్రం ఆ కొంతవరకు ట్రాఫిక్ అనేది ఆ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ సిటీలోనే ఈ లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మాత్రం ఆ చాలా వరకు జామ్ అనేది కనిపిస్తుంది. వెహికల్స్ అన్ని కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తున్న సిచ్యువేషన్. అలాగే ముఖ్యంగా ఆ సిటీలో టూ వీలర్స్కి అయితే మాత్రం కొంతవరకు ఈ రెండు గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వానకి టూ వీలర్ టూ వీలర్స్ అన్ని కూడా ఎక్కడికక్కడే స్ట్రక్ అయ్యి మెట్రో స్టేషన్స్ కింద కావచ్చు, ఎక్కడైతే షాపింగ్ మాల్స్ ఉంటాయి అక్కడంతా కూడా స్టే చేసి మొత్తం వెహికల్స్ అన్ని అంటే కొద్దిసేపటి క్రితమే ఈ వాన తగ్గడంతో వెహికల్స్ అన్ని కూడా ఇప్పుడే ఆ బయటికి రావడం అనేది జరుగుతుంది. సో అందుకనే ఆ ఈ వెహికల్ ఫ్లో అనేది కూడా మనకి కొంతవరకు కనిపిస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఆ రెండు రోజుల పాటు ఎల్లో అండ్ ఆరెంజ్ అలర్ట్ అయితే మాత్రం రాష్ట్రానికి ఉందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలతో పాటు ముఖ్యంగా హైదరాబాద్లో కూడా yellow orange yellow and orange alert అనేది అనేది వాతావరణ శాఖ జారీ చేయడం జరిగింది. సో ఈ రోజు, రేపు అలాగే ఎల్లుండి కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం ఆ హాలిడేస్ వరుసగా వరుసగా ఉన్నాయి కాబట్టి పెద్దగా ట్రాఫిక్ స్తంభించే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఎంతకంతకే ఆ ఈ అలర్ట్ అనేది ఉంది కాబట్టి అవసరం ఉంటేనే బయటికి రావాలి అని చెప్పి వాతావరణ శాఖ కూడా చెప్పడం జరుగుతుంది. Camera person Srikanth, Lakshmi, V six news, Hyderabad.
తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు పడతాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు. హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు.
రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడతాయన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులకు అవకాశం ఉందన్నారు. జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు అధికారులు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. హైదరాబాద్లో సాయంత్రం నుంచి నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. పటాన్చెరు, అమీన్పూర్, రామచంద్రపురం ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. నిజాంపేట, కూకట్పల్లి, చందానగర్, మియాపూర్, గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. బేగంపేట, సికింద్రాబాద్లో వర్షం కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సిటీ శివారు ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. మొండా మార్కెట్, బన్సిలాల్పేట, రామ్గోపాల్పేట, బేగంపేట, సీతాఫల్ మండి, మారేడుపల్లి, అడ్డగుట్టతో పాటు పలు ఏరియాల్లో వర్షం పడింది. కుత్బుల్లాపూర్, సుచిత్ర, కొంపల్లి, సూరారం, జీడిమెట్ల, బహదూర్పల్లి, గండి మైసమ్మ, గాజుల రామారంలో వర్షం దంచుకొట్టింది. చందానగర్, మియాపూర్, గచ్చిబౌలిలో భారీ వర్షంతో జనం ఇబ్బందులకు గురయ్యారు. రంగారెడ్డి జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షం పడింది. మణికొండ, పుప్పాలగూడ, నార్సింగి, కోకపేట, బండ్లగూడ జాగీర్, హిమాయత్ సాగర్, కిస్మత్పూర్, రాజేంద్రనగర్, అత్తపూర్, మైలార్దేవ్పల్లిలో వర్షం పడింది. ఉద్యోగులు ఇళ్లకు వెళ్లే సమయంలో వర్షాలు కురవటంతో సిటీ జనం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పలేదు.
Six news.
Hyderabad Vijayanagar కాలనీలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. భీమ్ సైనిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ పంద్రాగస్టు వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భీమ్ సైనిక్ ఫౌండేషన్ అధ్యక్షుడు కాలకోటి సత్యనారాయణ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
మనకు ఏదైతే రాజ్యాంగము యాభై పంతొమ్మిది వందల యాభైలో ఖచ్చితంగా తీసుకెళ్తామని ఒక ప్రకటన విడుదల చేస్తున్నాం.
హైదరాబాద్లోని రాజ్భవన్లో at home programme వేడుకగా జరిగింది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మని నిర్వహించిన కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరారే అరాదే, రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరయ్యారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎట్ హోమ్ ఏర్పాటు చేశారు. అతిథులందరికీ తేనెటి విందు ఇచ్చారు రాష్ట్ర గవర్నర్.